అమ్మాయి గారు మీరుండగా నేను ఎందుకు పడిపోతాను చెప్పండి అని అంటూ వెంటనే అలా రూపాన్ని తీసుకుని అక్కడ నుండి రాజు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం దేవుడికి దండం పెట్టుకో జీవన్ అని హారతి అనగానే ఎలాగైనా సరే ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాలి. దేవుడా, ఆయన నన్ను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి, నా మెడలో ఆయన మూడు ముళ్ళు కట్టాలి. ఇదే కార్తీక మాసం రోజు ఇలా దొంగల నేను ఆయనతో కలిసి రాకుండా నేరుగా నీ గుడికి వచ్చేలా నువ్వే దీవించు తండ్రి అనే విధంగా మనసులో హారతి మొక్కుకుంటూ ఉంటుంది. కాళేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదన్నట్టు వీళ్ళు పదే పదే మనకు ఇలా ఎదురు పడుతున్నారేంటి తమ్ముడు? ఆ మాట నేను అనాలి, మీరంటున్నారేంటి? అయినా కావాలని మేమెందుకు వస్తాం? పదే పదే మాకు మీరు ఎదురు పడుతున్నారు, పద అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళతో ఎందుకక్క మనం పెట్టుకోవటం చెప్పు అని అంటూ సూర్యప్రతాప్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అదే సమయానికి సూర్యప్రతాప్ని చూసిన జీవన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. జీవన్, చూసావా, సీఎం గారు వస్తున్నారు. సరే నేను ఇక్కడ నుండి వెళ్తాను, నేను ఇక్కడే నీ దగ్గర ఉంటే అనుమానం వస్తుంది అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా మరోవైపు రూపరాజు ఇద్దరు మాట్లాడుకుంటూ అటుగా వస్తూ ఉంటారు. ఒకవైపు సూర్యప్రతాప్, మరోవైపు రాజు. ఎలా ఎలా నేను తప్పించుకొని పోవాలి అని విధంగా అంటూ కంగారుగా చూస్తూ ఉండిపోతే జీవన్ ఇప్పుడు మనల్ని చూసేస్తారా ఏంటి అని హారతి అంటూ ఉన్న సమయంలో అలా ఒకరికొకరు చూసుకోబోతూ ఉండగా జీవన్ని చూడబోతూ ఉంటే అంతలో పంతులు గారు దేవుడి గది నుండి బయటికి రాగానే మమ్మల్ని ఆశీర్వదించండి అని అంటూ వెంటనే పూజారి కాళ్ళను మొక్కుతూ ఉంటే అదే సమయానికి ముత్యాలు అటుగా వస్తుంది. తమ్ముడు మనం ఇలా వెళ్దాం పద తమ్ముడు అని అంటూ అటుగా వెళ్తూ ఉంటారు. సరే హారతి, నేను ఇక్కడే ఉంటే అనుమానం వస్తుంది, నువ్వేదైనా ఉంటే ఇక్కడ పూజ చేసుకో సరేనా? సరే అని విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అందరు కూడా కార్తీక దీపం పెట్టడానికి చెరువు దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక కోనేరులో దీపం పెట్టడానికి ఎంతో సంతోషంగా ముత్యాలు విరూపాక్షి నడుచుకుంటూ వస్తూ ఉంటే అదే సమయానికి విరూపాక్షి రూపారాజు అలా సంతోషంగా ఉంటే నేను కూడా వాళ్ళతో పాటు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఎలాగైనా సరే నన్ను ఒకటి చెయ్యి ఆయనకి అనే విధంగా దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. నా కొడుకు నాకు దూరమైనా కూడా నా కొడుకుకి ఏమైనా అయితే నేను తట్టుకోలేకపోతున్నాను. కానీ మేమందరం ఎప్పుడు ఒకటిగా ఉంటామో తెలియదు, కానీ నా కొడుకు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని ముత్యాలు మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే ఇద్దరు కూడా కోనేరులో దీపాన్ని వదులుతారు. ఇక అప్పుడే రూప, సుమ, మందారం దీపం పెట్టడానికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అదిగో చూసావా ముత్యాలు, మన కోడలు వస్తుంది. చూస్తున్నానయ్యా అనే విధంగా ముత్యాలు అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి డాక్టర్ ఫోన్ చేస్తారు. రిపోర్ట్స్ పట్టుకొని బయలుదేరాను, అయితే మీరు నేరుగా గుడికి వచ్చేసేయండి. సరే అని ఈ విధంగా అంటూ కాల్ని కట్ చేసి, పెద్దయ్య పెద్దయ్య ఏంటి రాజు, డాక్టర్ గారు రిపోర్ట్స్ని పట్టుకొని ఇంటికి వెళ్తుంటే ఇక్కడికి రమ్మని చెప్పాను పెద్దయ్య, మంచి పని చేసావు రాజు అని అంటూ ఉంటే, అసలు ఈ రిపోర్ట్స్లో ఆ జీవనే కన్న తండ్రి అని తెలిస్తే అప్పుడు చెప్తాను వాడి సంగతి అని మనసులో దీపక్ అనుకుంటూ కోపంగా జీ జీవన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రూప అలా దీపం పెడుతూ ఉంటే రాజు ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటాడు. దేవుడా, నా గోపిని ఎలాగైనా దగ్గర చెయ్యి, అసలు పెళ్లి కాని పిల్లలు కార్తీక దీపం పెడితే ఎలాగైనా పెళ్లి జరుగుతుందని, మంచి భర్త వస్తాడని అంటూ ఉంటారు. కానీ నాకే ఇలా ఎందుకు జరిగింది? దేవుడా, నా గోపి నాకు రావాలి, ఈ జీవన్ మోసం బయటపడాలి అని మనసులో మొక్కుకుంటూ ఉంటుంది. అందరూ చల్లగా ఉండాలి, అందులో మేముండాలి అని రూప మనసులో మొక్కుకుంటూ ఉంటే, మిమ్మల్ని నేను ఏదో ఒకటి చేసి విడదీస్తాను అని జీవన్ అనుకుంటూ ఉంటాడు. ఇక పదరాజు అని అంటూ వెళ్తూ ఉండగా అదే సమయానికి రూప క్రింద పడబోతూ ఉంటుంది. అప్పుడే రాజు గట్టిగా పట్టుకుంటాడు. అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక హారతి కార్తీక దీపం పెట్టడానికి వస్తూ ఉంటే, పెద్దయ్య బాగున్నారా పెద్దయ్య? ఏంటమ్మా హారతి ఇలా వచ్చావేంటి అంటే, కార్తీక దీపం పెట్టాలని ఈసారైనా దీపకే కన్న తండ్రి అని తెలిస్తే నేను దీపక్ ఇద్దరం కలిసి దీపం పెడతాం కదా, ఇంకొద్దిసేపట్లో రిపోర్ట్స్ కూడా వస్తాయి, అప్పుడు తెలుస్తుంది అని సూర్యప్రతాప్ అనగానే హారతి అలానే చూస్తూ ఉంటుంది. అయినా నువ్వు నా కొడుకుని పట్టుకొని అనటం కరెక్ట్ కాదు, రిపోర్ట్స్ వచ్చాక అప్పుడు నీతో మాట్లాడతాను అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే హారతి కూడా కార్తీక దీపం పెడుతూ ఉంటుంది. దేవుడా, రిపోర్ట్స్లో జీవన్ అని వస్తే మాత్రం నా పరువు పోతుంది, కానీ పరువు పోయినా సరే ఆయన నా మెడలో తాళి కడతాడు, అందుకే రిపోర్ట్స్లో మాత్రం జీవనే కన్న తండ్రి అని రావాలి అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. అంతలో రిపోర్ట్స్ వచ్చాయి సార్, ఇదిగోండి సార్ అని అంటూ సూర్యప్రతాప్కి రిపోర్ట్స్ని ఇవ్వగానే సూర్యప్రతాప్ అలానే చూస్తూ ఉంటారు. అయినా వీళ్లకు తెలియదు కదా రిపోర్ట్స్లో నా పేరు రాదని అని జీవన్ మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే, జీవన్ శాంపిల్స్ తీసుకున్నాను సార్, కానీ హారతి బిడ్డకు తండ్రి జీవనే అని మ్యాచ్ అయింది సార్ అనే విధంగా అనగానే జీవన్ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఈ డాక్టర్కి నేను డబ్బులు ఇచ్చాను కదా, మరి ఇలా రిపోర్ట్స్ ఇచ్చాడేంటి అని అనుకుంటూ అలా షాకింగ్గా జీవన్ చూస్తూ ఉంటే ఇక అప్పుడే జరిగిందంతా కూడా మనకు చూపిస్తూ ఉంటారు. ఇక జీవన్ డబ్బులు ఇచ్చేసి అక్కడ నుండి వెళ్ళిపోగానే అప్పుడు డాక్టర్ వెంటనే ఫోన్ చేస్తాడు. రాజు, నువ్వు చెప్పినట్టుగానే డబ్బులు ఇచ్చి నన్ను కన్విన్స్ చేయాలని ప్రయత్నం చేశాడు, ఇక నేను కన్విన్స్ అయ్యి డబ్బులు తీసుకున్నట్టే చేశాను.
ఎందుకంటే ఈ హాస్పిటల్ కట్టింది సూర్యప్రతాప్ గారు. సూర్యప్రతాప్ గారికి నేను ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయను. డాక్టర్ గారు, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు కదా. మీరు మాత్రం తప్పుడు రిపోర్ట్స్ కాకుండా న్యాయబద్ధమైన రిపోర్ట్స్ని పెద్దయ్య గారికి ఇవ్వండి. సరే రాజు, నేను చూసుకుంటాను అని డాక్టర్ కాల్ని కట్ చేస్తాడు. ఇక పోదాం పదవే ముత్యాలు. ఆగండి, ఈ పెద్ద మనిషి ఏం తీర్పిస్తాడో చూడాలి కదా అని అంటూ ఉంటే, రే జీవన్, ఒక ఆడపిల్ల మెడలో తాళి కట్టడమే కాక పైగా నువ్వు ఒక ఆడదాని బిడ్డకి తండ్రివయ్యావు, నువ్వు మనిషివేనా అని అంటూ చెంప పగలగొడతాడు. వీణ్ణి ఇలా వదిలిపెట్టకూడదు, పోలీస్ స్టేషన్లో అప్పగించి ఇలాంటి వాడికి తగిన బుద్ధే జరగాలి అని చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు ఒక మనిషివేనా అసలు? నీకో తల్లి చెల్లి ఉన్నారు కదా, నీ చెల్లికి కూడా ఇలాగే జరిగితే నువ్వు ఊరుకుంటావా? నువ్వు ఏం మనిషివి? ఒక ఆడదాని గురించి ఆలోచించవా? నా బిడ్డ గొంతు కోసావు అని అంటూ ఉంటే, అయినా నువ్వేంటే నా కొడుకే ఇదంతా చేశాడని అంటూ ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైంది, సిగ్గుందా నీకు అని విజయాంబిక అంటూ ఉంటుంది హారతిని. ఇలాంటి వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి హారతి. ఇప్పుడు నీ జీవితం ఏం కాబోతుందో నిర్ణయం తీసుకో. ఈ రిపోర్ట్స్లో మాత్రం హారతి బిడ్డకు తండ్రి జీవననే వచ్చాడు, కానీ ఇక్కడ పింకీ మెడలో తాళి కట్టాడు. నీ మెడలో తాళి లేదు కాబట్టి ఒక రకంగా చూసుకుంటే పింకీకి భర్త జీవనే అవుతాడు. మరి నా పరిస్థితి పెద్దయ్య, మీకు విషయం చెప్పాలి. ఇక్కడ గుళ్ళో కాదు ఇంట్లో తేల్చుకుందాం పదండి అని అంటూ తీసుకెళ్తూ ఉంటే, నువ్వు బయటికి రాకు, నేను రెండు రోజుల తర్వాత నేనే వస్తాను, తేల్చుకుంటాను, అన్నీ తేల్చుకొని నీ దగ్గరికి వచ్చి నీ మెడలో తాళి కడతాను, సరేనా హారతి? సరే జీవన్ అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.